చేసుకుంటున్న సన్మాన సుమాంజలి. వీరి కాలక్రమం ప్రకారంగా వీరు ఏ ఏ పదవులు చేశారు, ఏమిటంటే దాని గురించి వీళ్ళ తాలూకా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. పేరు Bevara Venkatarao, తల్లిదండ్రులు తండ్రి శ్రీ సూర్యనారాయణ గారు, తల్లి శ్రీమతి అప్పయ్యమ్మ గారు. జననం 1-7-1965, జన్మస్థలం కలవచర్ల, గుర్ల మండలం. ఉద్యోగంలో చేరిన తేదీ 13-4-2023. పనిచేసిన ప్రదేశాలు 1998 డిఎస్సి ఎంటీఎస్ ఉపాధ్యాయునిగా ఎంపీపీఎస్ పున్నపరెడ్డిపేట, ఎంపీపీఎస్ పకీరికెట్లి గుర్ల మండలం, జీపీఎస్ కేసరి గుమ్మలక్ష్మీపురం మండలం. 1987-97 ఎన్ఎఫ్ఈ నాన్ ఫార్మల్ ఇన్స్ట్రక్టర్గా 87 నుంచి 97 10 సంవత్సరాలు చేశారు. 2011 నుంచి 12 వరకు సిఆర్పిగా పనిచేసి 30-6-2025న పదవీ విరమణ పొందారు. అంటే మన జూన్ 30వ తారీఖు 2025 సంవత్సరంలో పదవీ విరమణ పొందారు. బెవర వంశోద్ధారక విద్యా సుగంధాలు పరిమళించే విజయనగరం జిల్లా గుర్ల మండలం కలవచర్ల గ్రామాన నాగుల గోత్రంలో బెవర వంశాన శ్రీమతి శ్రీ సూర్యనారాయణ అప్పయ్యమ్మ దంపతుల పుణ్యాల పంటలై జన్మించి ప్రాథమిక ప్రాథమికోన్నత విద్యలు కలవచర్లలో అభ్యసించి ఉన్నత విద్యలో అందెవేసిన చేయిగా విద్యాభ్యాసం పొంది ఇంటర్మీడియట్ విద్యను 1981 నుంచి 83 సికేఎం
సార్ కొంచెం స్మైల్ చేయండి.
నెల్లిమర్ల నుండి ఉత్తీర్ణులయ్యారు. ఉపాధ్యాయ శిక్షణను 1997లో భీమునిపట్నం శిక్షణ కేంద్రం నుంచి ఉత్తీర్ణత పొంది 98 డిఎస్సిలో ఎస్జిటి ఉపాధ్యాయునిగా సెలెక్ట్ అయ్యి బోధన పట్ల అభిలాషతో 25 ఏళ్ల నిరీక్షణతో తేదీ 13-4-2023 తేదీన ఎంటీఎస్ ఉపాధ్యాయునిగా పున్నపరెడ్డిపేటలో చేరి ఫకీరికెట్లలో సేవలందించి గుమ్మలక్ష్మీపురం మండలం ప్రభుత్వ పాఠశాలలో 30-6-25 తేదీన పదవీ విరమణ పొందిన మీ జీవితం నేటి నిరుద్యోగ యువతకు మేలుకొలుపు. మీ జీవితంలో 18 ఏళ్ల విద్యాభ్యాసం, 58 ఏళ్ల నిరీక్షణ, 2 ఏళ్ల ఉపాధ్యాయునిగా పనితీరు, బోధన పట్ల మీ అభిరుచి ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని ఆవిష్కరిస్తున్నట్లుంది. పోరాటంలో నిరుద్యోగ బానిస సంఖ్యలను తెంచుకొని నిరీక్షణతో పాఠాలు నేర్చుకుంటూ ఒక్కో అడుగు వేసుకుంటూ గమ్యాన్ని చేరుకోవడమే మీ సక్సెస్ సూత్రం. ట్యూషన్ మాస్టర్గా జీవితాన్ని ప్రారంభించి ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపిన వెలుగు దివ్వే శిష్య ప్రశిష్యుల మనస్సులను చూరగొన్న మనిషి మీరు. కష్టాల కడలి దాటి జీవితాన్ని అమృతతుల్యం చేసుకున్న దీర్ఘదర్శి. గొర్లిపేట పిన్నింటి లక్ష్మీనారాయణ సన్యాసమ్మల అల్లుడై బంగారు లక్ష్మిని గృహలక్ష్మిగా పొంది సాయినాథుని దివ్య అనుగ్రహంతో దివ్య సాయిని పొందిన ధన్యజీవి. విద్యార్థులలో విలువలు పెంపొందిస్తూ మనిషిలో మానవత్వాన్ని, ప్రతి కష్టంలో అవకాశాన్ని చూసిన ఆశావాది. బంధువులలో అనుబంధాన్ని, రక్త సంబంధంలో ప్రేమానురాగాలను, స్నేహితులలో నమ్మకాన్ని చూసిన వినయశీలి. మీ జీవనం నిరాడంబరం. మీ ఆధ్యాత్మిక జీవనం ఎందరికో మార్గదర్శకం. అనతి కాలంలో విద్యార్థుల, తోటి ఉపాధ్యాయుల, అధికారుల మన్ననలు అందుకున్న మార్గదర్శి. మీ శేష జీవితం ఆయురారోగ్యాలతో ఆనందంగా కొనసాగాలని ఆశిస్తూ మీ ప్రియ శిష్యులు మునకాల ముసలనాయుడు, ఉమాలక్ష్మి దంపతులు, ఆనందపురం గ్రామం, గుర్ల మండలం. ముసలనాయుడు గారు.
మేడం, అలా సైడ్కి వచ్చింది, సైడ్కి వచ్చింది.
పిల్లలు.
సార్, కొంచెం డౌన్ చేసి పట్టుకోండి.
అలాగే.
ఓకే సార్, ఎలా చూడండి sir, smile sir. Okay.
ఇప్పుడు ఎవరు లేటెస్ట్గా వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటే ఒకసారి వాళ్ళకి కూడా ఓకే ఇవ్వడం.
ఉమా.
ఫోటో తీయండి బాబు. పిన్ని. పిన్ని, పట్టుకోండి, పట్టుకోండి. చెయ్యేసాను అంతే.
ఓకే సార్, ఎలా చూడండి సార్, హెడ్ స్ట్రైట్ పెట్టరా, డౌన్ చేయండి కొంచెం. ఓకే సార్, ఇది చూడండి. ఓకే.
అలాగే. చైర్ రెండు చైర్. లక్ష్మి, పూలదండలు.
పంతులు గారు.